పవర్ స్టార్ పవన్ కల్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో దుమ్ము దులిపేశాడు. ఏకంగా ఇరవై ఒక్క స్థానాలను కైవసం చేసుకుని అత్యద్భుతమైన గెలుపును సొంతం చేసుకున్నాడు. అయితే కూటమితో కలిసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక విజయ కేతనం ఎరుగ ఎగురవేశాడు. ఈ క్రమంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఇప్పటి వరకు అంటే పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా వెన్నుదన్నుగా నిలిచిన తన అన్నయ్య నాగబాబుకి ప్రత్యేకమైన పదవి ఇస్తున్నారు అనే వార్తలు చాలా ముమ్మరంగా వినిపిస్తున్నాయి. అయితే నిజానికి జనసేన పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా తన అన్నయ్య నాగబాబుతో పాటుగా కుటుంబ సభ్యులందరూ కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిచాడనమాట. అంతేకాకుండా ఇక్కడ ఆ, నాగబాబు ఎప్పుడు కూడా పార్టీ కోసం వివిధ రకాలుగా పనిచేస్తూనే ఉన్నాడు. అయితే ఇక ఇప్పుడు విషయం ఏంటి అంటే నాగబాబుకి టీటీడీ చైర్మన్ పదవిని ఇవ్వటం కోసం పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూటమితో చర్చలు జరుపుతున్నారట. ఎందుకనంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని చోట్ల లేకపోయినప్పటికీ కూడా నాగబాబు లీడ్ తీసుకుని జన సైనికుల్ని ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. అందుకనే ఇక ఇప్పుడు టీటీడీ చైర్మన్ పదవి నాగబాబుకి ఇవ్వాలి, ఇస్తున్నారు అన్న సూచనలు పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీతో పాటుగా వాళ్ళ కార్యకర్తలందరితో చర్చించడం జరిగింది. అంటే పదవులు కావాలి అంటే కేవలం ఒక్క పవన్ కళ్యాణ్ నిర్ణయం మాత్రమే కాదు కదా. అయితే ఇక దీనికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయి ఆమోదము రాలేదు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకి జనసేన పార్టీ అధికారిక సోషల్ మీడియాలో ఖచ్చితంగా తెలుస్తుంది అనేది అర్థమవుతుంది.